ఈ సీసాట్ అనేది ఈ మధ్య లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుండి చాలా టఫ్ అయిపోయింది. దీనికోసం మనం ఏం చేయాలంటే వన్ మంత్ టూ మంత్ ముందు స్టార్ట్ చేస్తే సరిపోదు. వన్ మంత్ ఒక త్రీ ఫోర్ అవర్స్ సీసాట్కి అలా పెట్టుకుంటే కంటే మనం రెగ్యులర్గా ఒక సిక్స్ మంత్స్ ఉండి, ఒకసారి సార్ సీసాట్ ఫెయిల్ అయ్యాం, సీసాట్ ఫెయిల్ అయినప్పటి నుంచి నెక్స్ట్ ఇంకో వన్ ఇయర్ ఉంటుంది మన దగ్గర టైం. అప్పుడు ఒక టూ త్రీ మంత్స్ వదిలేసిన తర్వాత మళ్ళీ ఒక సెప్టెంబర్, ఫర్ ఎగ్జాంపుల్ జూన్లో ప్రిలిమ్స్ అయిపోయింది అనుకుందాం, సెప్టెంబర్ నుండో అక్టోబర్ నుండో ఒక సిక్స్ మంత్స్ నుండి డైలీ ఒక వన్ టూ అవర్స్ ఈ పీవైక్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ పీవైక్యూస్ సాల్వ్ చేయడం రెగ్యులర్గా చేయండి. ఒకసారి చేసి వదిలేయకండి. ఒకసారి చేసినప్పుడు రాలేదు, రెండోసారి మూడోసారి చేసిన తర్వాత మీకు అదే ప్యాటర్న్లో మళ్ళీ క్వశ్చన్స్ రిపీట్ అవుతాయి. సి యూపీఎస్సీలో ఒక మంచి విషయం ఏంటంటే సిమిలర్ ప్యాటర్న్లోనే అడుగుతారు, బట్ అడిగే విధానంలో మారొచ్చు, ప్యాటర్న్ మాత్రం అలానే, క్వశ్చన్స్ అలానే ఉంటాయి. సో ఎప్పుడు కూడా క్వశ్చన్స్ ఏదో డిఫరెంట్గా అడుగుతున్నాడం అనేది కాదు, కొంచెం టఫ్నెస్ పెరగవచ్చు, బట్ అలాంటి క్వశ్చన్సే వస్తాయి. సో మీరు రిపీటెడ్గా పీవైక్యూస్ చేయండి. రెండోది ఏంటంటే మీరు సీసాట్ చేసేటప్పుడు కొన్ని బేసిక్స్ అనేవి కంపల్సరీ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు నంబర్ సిస్టమ్ ఉంది, if you do not know what is the difference between real numbers, then integers అంటే ఏంటి, రేషనల్ నంబర్స్ అంటే ఏంటి, ఈ బేసిక్స్ మనం ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్లో చదువుకొని ఉంటాం. అలానే పర్సంటేజెస్ ఉంటాయి, యావరేజెస్ ఉంటాయి, ఈ స్పీడ్ డిస్టెన్స్ అని కొన్ని బేసిక్ ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరీ మీరు రాకపోతే మీరు అంటే ఏదో మనకు వేరే వాళ్ళకి చెప్తే మనకు ఏమనుకుంటారు అనుకోకుండా వెళ్ళి ఒక బేసిక్ మ్యాథ్స్ బుక్ తెచ్చుకోండి. ఆ బేసిక్ మ్యాథ్స్లో ఇవన్నీ స్ట్రాంగ్ చేసుకోండి. క్యాలిక్యులేషన్స్ ఎప్పుడు అడిషన్స్, సబ్స్ట్రాక్షన్, డివిజన్, మల్టిప్లికేషన్ ఎప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి. ఇవి కంపల్సరీ ఒక ఆఫీసర్ కానీ ఒక ఏ ఒక గవర్నమెంట్ ఉద్యోగి ఎవరికైనా సరే ఈ బేసిక్ క్యాలిక్యులేషన్స్ ఉండాలి. కంప్లీట్గా నంబర్ గేమ్ ఇదంతా, కాబట్టి మీరు నంబర్స్లో స్ట్రాంగ్గా ఉండాలి. ఈ నంబర్తో స్ట్రాంగ్గా ఉండి పీవైక్యూస్ని మీరు బాగా అనలైజ్ చేస్తే మాత్రం అది కూడా ఒక సిక్స్ మంత్స్ పెట్టుకోండి. One month two months target పెట్టుకోకండి. ఎందుకంటే వన్ మంత్ టూ మంత్లో మీకు స్ట్రెస్ వస్తుంటుంది, ఆ స్ట్రెస్లో చదువుతున్నట్టే అనిపిస్తుంది కానీ చదివింది బయటకు వెళ్తూ ఉంటుంది. కాబట్టి సిక్స్ మంత్స్ నుండి మీరు మెల్లిగా చేసుకుంటూ పోతే డెఫినెట్లీ సీసాట్ చేయగలుగుతారు. ఎందుకంటే నేను ఒక C E C background, arts background, history background నుండి ఫోర్ టైమ్స్ క్లియర్ చేయగానే అది కూడా టఫెస్ట్ టైమ్స్లో twenty one, twenty two, twenty త్రీలో సీసాట్ అది చాలా టఫెస్ట్. ఆల్మోస్ట్ ఎన్ఐటి ఐఐటీలో ఉన్న వాళ్ళు కూడా చేయలేకపోయారు, ఎందుకంటే స్ట్రాటజీ లేదు. రెండోది ఏంటంటే సీసాట్లో కాంప్రహెన్షన్ ట్వంటీ సెవెన్ క్వశ్చన్స్ వస్తాయి. ఆ ట్వంటీ సెవెన్ క్వశ్చన్స్ కంపల్సరీ చేయండి. ఇంగ్లీష్ చేయడం వల్లనే మీరు సీసాట్ చేసే అవకాశాలు, క్లియర్ చేసే అవకాశాలు ఉంటాయి. Don't depend upon maths and reasoning. Maths reasoning కేవలం ఒక హాఫ్ పార్ట్గా పెట్టుకోండి, మిగతాదంతా కాంప్రహెన్షన్ పెట్టుకోండి. అండ్ సమ్ టైమ్స్ ఈ లాస్ట్ టూ ఇయర్స్లో కాంప్రహెన్షన్ చాలా ఈజీగా వచ్చింది. సో మీరు ఆ కాంప్రహెన్షన్ మీరు చేస్తుంటే twenty seven questions twenty correct అయినా మీరు సీసాట్ ఈజీగా క్లియర్ చేయొచ్చు. సో చాలామంది మ్యాథ్స్తో స్టార్ట్ చేస్తున్నారు, మ్యాథ్స్తో స్టార్ట్ చేయకండి. Start with comprehension. Comprehension twenty seven passages చేసేసేయండి. Then go for ఒక ఫిఫ్టీన్ ట్వంటీ క్వశ్చన్స్ ఈజీగా వస్తాయి. మీరు ఫిఫ్టీ త్రీ మ్యాథ్స్ క్వశ్చన్స్లో ట్వంటీ క్వశ్చన్స్ ఐడెంటిఫై ఈజీగా చేయొచ్చు. So go for twenty maths questions and twenty seven forty five to forty seven questions attempt చేస్తే ఆల్మోస్ట్ నేను ఎయిటీ వరకు స్కోర్ చేశాను సీసాట్ సిక్స్ సిక్స్టీ సిక్స్. కానీ చాలామంది సిక్స్టీ సిక్స్ కూడా స్కోర్ చేయడానికి ఇబ్బంది పడ్డారు. ఈ విధంగా మీరు వెళ్తే డెఫినెట్లీ ఒక సెవెంటీ ఫైవ్ ప్లస్ మీరు సెవెంటీ అబోవ్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది.